హాయ్ అందరికీ, ఇవాళ నేను హెల్ది బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఏంటంటే అల్లం పెసరట్టు. ఈ అల్లం పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటికి బదులు నాలుగైతే తినేస్తారు. ఇంకా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దామా. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో మనం పెసర్లు వేసుకోవాలి. మనం పెసర్లు ఏ గ్లాస్తో అయితే కొలుస్తున్నామో రైస్ కూడా అదే గ్లాస్తో కొలుచుకోవాలి. రెండు గ్లాసుల పెసర్లకి వన్ గ్లాస్ రైస్ అయితే వేసుకోవాలి. ఇలా ఎన్ని గ్లాస్ పెసర్లు వేసుకుంటే అన్ని గ్లాసులు, అంటే ఒక గ్లాస్ తక్కువే రైస్ వేసుకోండి. ఇలా వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని అందులో వాటర్ పోసి ఒక ఫైవ్ నుంచి సిక్స్ అవర్స్ అయితే బాగా నాననివ్వాలి. బాగా నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. అదే పిండి పట్టుకోవాలి. అందులో కొద్దిగా ఉల్లిగడ్డ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మనం ఒక టూ డేస్ అయినా వాడతాం కాబట్టి స్మెల్ వస్తుంది కాబట్టి నేను ఉల్లిగడ్డ వేయట్లే. అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళైతే ఉల్లిగడ్డ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనకు పిండి ఇలా పులిసింది. ఇంకా ఈ పిండిని అంతా బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకొని స్టవ్ మీద పెనం పెట్టేసి పెనం వేడైన తర్వాత ఇలా వేసుకోండి. తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఆ తర్వాత నేను ఉల్లిగడ్డ ఇందులో యాడ్ చేయలేదని కొద్దిగా పైనుంచి అయితే సన్న కట్ చేసిన ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాను. ఇంకా ఇందులోకి అల్లం చట్నీ అయితే చాలా బాగుంటుంది. నేను పల్లి చట్నీ వేసిన. ఇడ్లీలోకి సాంబారు, దోశలోకి పల్లి చట్నీ, పెసరట్టులోకి అల్లం చట్నీ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా మా వారు పల్లి చట్నీ ఇష్టపడతారని అదే చేశాను. పల్లి చట్నీ అయినా బాగానే ఉంటుంది, కాకపోతే అల్లం చట్నీ ఇంకా బాగుంటుంది. ఇంకా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో comment, like and share, subscribe. Bye.